కత్తిపోటు కన్నా కలం పోటు మిన్న. ఎందుకంటే కత్తిని తీసుకొని యుద్ధాలు చేయొచ్చు, అదేవిధంగా కత్తిని తీసుకొని పది మందిని చంపొచ్చు, అంతే తప్ప కత్తి దేనికి పనికిరాదు. అదేవిధంగా కలం తీసుకున్నట్టయితే కలంతో పది మంది జీవితాలను నిలబెట్టవచ్చు. మన యొక్క జీవితంలో కలం అనేటటువంటిది చాలా ముఖ్యమైనటువంటిది. కలంతో మనం ఎన్నో మంచి పనులు చేయవచ్చు, తోటి వారికి మంచి పనులు చేయవచ్చు. మనం చదువుకున్నట్లయితే పది మందికి విద్యను అభ్యసించి అదేవిధంగా కలంతో మంచి పనులు చేయించవచ్చు. కలాన్ని మించినటువంటి ఆయుధం ఈ లోకంలో ఏది కూడా లేదు. ఎంతోమంది అభాగ్యులకు, అనాథలకు, దిక్కులేనటువంటి వాళ్ళకు కూడా కలంతో మంచి పనులు చేయవచ్చు. అదేవిధంగా కలంతో ఎంతమందినైనా చంపే అవకాశమే ఉంటుంది, కానీ దానితోని ఏం మేలు ఉండదు. కానీ కలం అలాంటిది కాదు. పది మందికి ఆసరాగా నిలిచేటటువంటిది కలం. కలంతో ఎన్నో సమాజంలో మంచి మార్పులను తీసుకొని రావచ్చు. అదేవిధంగా కలంతో ఈ సమాజంలో జరుగుతున్నటువంటి అన్యాయాలను కానీ, అదేవిధంగా మంచితనాన్ని కానీ పది మందికి చూపించేటటువంటిదే కలం. మరి ఎంతోమంది కవులు, రచయితలు తమ యొక్క కలంతో సమాజంలో జరుగుతున్నటువంటి అన్యాయాలను, దుర్మార్గాలను ఎదిరించారు. అంటే కలానికి అంత గొప్ప ప్రావీణ్యత ఉన్నది. అంటే ఇప్పటి నుంచే కాకుండా మన స్వాతంత్రం పూర్వక ముందు నుంచి కూడా మన దేశంలో జరుగుతున్నటువంటి అన్యాయాలు, అధర్మాలు ఏవైతే ఉన్నాయో వాటినన్నింటిని కూడా కలం ద్వారా ఛేదించడం జరిగింది. గొప్ప గొప్ప కవులు కానివ్వండి, రచయితలు కానివ్వండి, ఈ యొక్క కలం ద్వారా మన దేశంలో జరిగేటటువంటి దుర్మార్గాలను ప్రజలందరికీ తెలియజేసినటువంటిదే కలం.
అలాంటి కలం చాలా గొప్పతనం. అందుకే కలాన్ని మించినటువంటిది ఏది లేదని చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా నవాబుల కాలం నుంచి కూడా నవాబులు చేసేటటువంటి దుర్మార్గాలు ఏవైతే ఉంటాయో ఆ దుర్మార్గాలను ఎండగట్టినటువంటి మహాయోధులు కలంతో సమాధానాలు చెప్పడం జరిగింది. వాళ్ళే గొప్ప గొప్ప రచయితలు. ముఖ్యంగా దాశరథి గారు కానివ్వండి, సురవరం ప్రతాప్ రెడ్డి గారు కానివ్వండి, అదేవిధంగా దాశరథి రంగాచార్యులు గారు కానివ్వండి, వీళ్ళంతా కూడా తమ యొక్క కలంతో ఈ యొక్క సమాజంలో జరిగేటటువంటి దుర్మార్గాలు, అరాచకాలు, రజాకారులు పరిపాలించినటువంటి కాలంలో మన తెలంగాణ ప్రజలు ఎదుర్కొన్నటువంటి పరిస్థితులు కానివ్వండి, ప్రతి ఒక్కదాన్ని కూడా కలం ద్వారా ప్రజలకు అందజేశారు. తమ యొక్క గొప్ప గొప్ప రచయితలను రాసి అదేవిధంగా రచనలు ప్రారంభించి ప్రజల లోపల ఉండేటటువంటి భయాన్ని తొలగించినటువంటి వాళ్ళే రచయితలు. మళ్ళీ రచయితలు కలం పట్టడం ద్వారానే ఈ యొక్క సమాజంలో జరిగేటటువంటి మూఢాచారాలను ఎదిరించడం జరిగింది. అదేవిధంగా కందుకూరి వీరేశలింగం పంతులు గారు కూడా సమాజంలో ఉండేటటువంటి మూఢాచారాలు, అదేవిధంగా చిన్నపిల్లలకు పెళ్ళిళ్ళు జరగొద్దని తన యొక్క రచనల ద్వారా ప్రజల్లో చైతన్యాన్ని తీసుకొని రావడం జరిగింది. బాల్య వివాహాలు అనేటటువంటివి అవే. అంటే ప్రతి ఒక్కరికి కూడా చదువు రావాలి, చదువు ఉంటేనే దేన్నైనా కూడా మనం సాధించగలుగుతాం అనేటటువంటిది కందుకూరి వీరేశలింగం పంతులు గారు చెప్పారు. అదేవిధంగా సతీ సహగమనం అంటే చిన్నప్పుడే భర్త చనిపోయినా, అదేవిధంగా ఒకవేళ భర్త చనిపోయినట్లయితే మరియు భార్యలను కూడా ఆ యొక్క మంటల్లో కాల్చేసేటటువంటి వాళ్ళు, దాన్ని సతీ సహగమనం అంటే ఇది మరీ చాలా దుర్గా దుర్మార్గమైనటువంటి విషయం. అలాంటి విషయాలను కూడా తమ యొక్క కళల ద్వారా, అదేవిధంగా తమ యొక్క రచనల ద్వారా ప్రజలకు అందజేశారు మన యొక్క గొప్ప రచయితలు. మళ్ళీ రచనలు రాయడానికి కలం పోటు మిన్న.
అందుకోసం కలం ద్వారానే మనం దేన్నైనా కూడా సాధించవచ్చు. కలం లేకపోతే మనం దేన్ని సాధించలేం. కలం అంటే అక్షరం. ముఖ్యంగా అక్షరాలు నేర్చుకోవాలి. అక్షరాలు రాకపోతే మనంలో మూఢత్వంలో ఉండిపోతాం. మూఢత్వంలో ఉండిపోయి మనం ఏం చేయాలో ఏం చేయకూడదో తెలియనటువంటి పరిస్థితి వస్తుంది. అందుకోసం కలం అనేటటువంటిది ప్రజల యొక్క జీవితాలను నిర్ణయిస్తుంది. కలం ద్వారా ఎన్నో మంచి పనులు చేస్తుంటారు. అంటే రచయితలు మంచిగా సమాజంలో మంచి మంచి మార్పులు రావడానికి కారణం కలమే. అదేవిధంగా వితంతు వివాహాలు కానివ్వండి, అంటే భర్త చనిపోతే మళ్ళీ పెళ్లి చేసుకోవడం, అంటే ఈ విధమైనటువంటి పరిస్థితులు ఆ కాలంలో తెలిసేటటువంటివి కావు. రచయితలు తమ యొక్క రచనల ద్వారా ప్రజలకు తెలియజేశారు. అందుకోసం కలం అనేటటువంటిది చాలా గొప్పదని నేను నమ్ముతాను.